ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియో ద్వారా మీకందరికీ పొలి పాడ్యమి పండుగ ఎలా జరుపుకోవాలి, పొలి దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎన్ని ఒత్తులు వెలిగించాలి అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. పొలి పాడ్యమి రోజున పోలి కథ కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు కానీ లేకపోతే చూస్తున్నవారు అందరూ at the rate of Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మీకు అద్భుతమైన విషయాలని, ఆసక్తికరమైన విషయాలని, ఆధ్యాత్మికమైనటువంటి విషయాలని మీకు తెలియజేస్తూ ఉంటాం. Matladukundam ఛానల్లో క్షేత్ర దర్శనాలు, క్షేత్ర మహిమలు కూడా మేము ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉన్నాం. కనుక మా channel at the rate of Matladukundam channel subscribe చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు విషయాలు తెలుస్తూ ఉంటాయి. కార్తీక మాసం పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసానికి దీపానికి ఎక్కువ ప్రాముఖ్యత, ప్రాధాన్యత సంతరించుకుందని అందరికీ తెలుసు. మనం అందరం నెల రోజులు దీపాలను వెలిగించాం కార్తీక మాసంలో. శివాలయాల్లో కానీ వైష్ణవాలయాల్లో కానీ ఆ ప్రదోష సమయంలో దీపాలను వెలిగించడం, ఇంట్లో కూడా తులసి కోట దగ్గర పూజా మందిరంలో కూడా దీపాలను వెలిగించుకుంటూ ఆ కార్తీక దామోదరుడిని, ఆ పరమేశ్వరుడిని పూజల కార్యక్రమాలని చేసుకుంటూ వచ్చాం. అలా నెల రోజుల పాటు కార్తీక దీపాలని వెలిగించడానికి అవకాశం కుదరక సమయం లేని వాళ్ళు ఆ నెల రోజుల్లో ఫలితం పొందడం అనేది ఎలా అంటే, ఈ పొలి పాడ్యమి దీపం వెలిగించి కార్తీక మాసం అంతా దీపాన్ని వెలిగించినటువంటి ఫలితం పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి పొలి పాడ్యమి దీపం ఎలా వెలిగించాలి, ఈ ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో డిసెంబర్ ఒకటవ తేదీన ఉదయం పది గంటల వరకు అమావాస్య ఉన్నది. డిసెంబర్ రెండవ తేదీ సోమవారం నాడు పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకి పాడ్యమి తేదీ వెళ్ళిపోతుంది. కనుక రెండవ తేదీ సోమవారం నాడు పాడ్యమి రోజున పొలి పాడ్యమి పండుగగా మనం ఈ పండుగ చేసుకోవాలి. కనుక డిసెంబర్ రెండవ తేదీని పొలి పాడ్యమి పండుగగా చేసుకోమని పెద్దలు చెబుతున్నారు. ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపాలను వెలిగించాలి ఆ రోజు. ముఖ్యంగా ఈ ఏడాది డిసెంబర్ రెండవ తేదీన పొలి పాడ్యమి పండుగగా మనం జరుపుకుంటూ ఉన్నాం కనుక తర్వాత వచ్చేటువంటి మార్గశిరము ఆ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఆ రోజు నుంచి పొలి పాడ్యమిని పొలి స్వర్గం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈరోజు తెల్లవారుజామునే మహిళలు అందరూ నదులు, చెరువులులో అంటే పారే నదీ జలాలలో దీపాలని వదులుతూ ఉంటారు. దీపదానం కూడా చేస్తే చాలా మంచిది. చివరి రోజైన శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు, పూజలు చేస్తారు. దీపమంతా నెల రోజులు అంటే ఈ పాడ్యం రోజున ఎందుకు వెలిగిస్తారంటే కార్తీక మాసం మొత్తం నెల రోజులు కుదరని పక్షంలో ఈ పాడ్యమి రోజున దీపాలు వెలిగించి ఆ పుణ్యం దక్కుతుంది అని చెప్పి పెద్దలు చెప్పడంతో అరటి దొప్పల్లో దీపాలను వెలిగించి నీటిలో వదులుతూ ఉంటారు. మరి ఈ పొలి దీపాన్ని ఎలా వెలిగించాలి? ఈ పొలి దీపాన్ని పా నీటి జలాలు అంటే నదులు, ప్రవహించే నదులు, కాలువలు, దాంట్లో దీపం వెలిగించాలి. అలా ఇంటికి సమీపంలో గనక నది నదులు లేని వాళ్ళు, కాలువలు లేని వాళ్ళు ఇంట్లో ఈ పొలి దీపాన్ని వెలిగించాలి. అరటి దొప్పల్లో పెట్టి వెలిగిస్తూ ఉంటారు. ముందు ఇంట్లో అయినా నదీ జలాల్లో అయినా సరే అరటి దొప్పలు కనుక దొరికినట్టయితే అరటి దొప్పలు తీసుకొని ఆ అరటి దొప్పలో బియ్యపిండి తడిపి ఆ బియ్యపిండితో రెండు వైపులా అరటి డొప్పకు గోడలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, కుంకాలు, అక్షింతలు, పూలతో వీటన్నిటిని అరటి దొప్ప మధ్యలో ఉంచి అప్పుడు ఈ రెండు కుంభ ఒత్తులు అంటే పువ్వు ఒత్తులు అంటారు, కుండ ఒత్తులు అంటారు. ఆ కుండ ఒత్తులని తడిపి ఆవు నేతితో ఉంచి వాటితో దీపాలు వెలిగించాలి. నదిలో కానీ ఎక్కడైనా పారే నీటిలో కానీ దీపాన్ని వదిలి మూడు సార్లు ఇలా వెనక్కి నెట్టుకుంటూ దీపాన్ని వదులుతూ ఉండాలి. పొలి దీపం వెలిగిస్తే కార్తీక మాసం ముప్పై రోజులు దేవాలయాల్లో దీపం వెలిగించడం ఫలితం కలుగుతుంది. అందుకని ఆధునిక కాలంలో చాలామంది ఇలా నదులకు వెళ్ళి నదులలో దీపాలు వెలిగించి వదలడం అనేది చాలా కష్టం. అంటే వారికి నదులు సమీపంలో ఉండవు కనుక పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి అందుకని ప్రత్యామ్నాయంగా ఏం చేస్తారంటే గృహంలోనే ఇంట్లోనే ముఖ్యంగా మన ఇంటిలో ఉన్నటువంటి తులసి మొక్క దగ్గర ముఖ్యంగా అమ్మవారి ముందు పసుపు నీటితో శుభ్రంగా అలికి బియ్యపిండితో శంకు చక్రం కానీ పద్మం ఇలాంటి ముగ్గులన్నీ వేసి పూలతో తులసమ్మని అందంగా పసుపు కుంకాలతో అలంకరించి ఆ ఒక పాత్ర తీసుకొని అంటే అమ్మవారి ముందు ఒక ప్రమిద అంటే ఒక పెద్ద బేసిన్ కానీ పళ్ళెం కానీ అలాంటిది రాగి పళ్ళెం అలాంటిది ఉంటే ఇంకా చాలా మంచిది. ఆ వాటి పళ్ళెల్లో జ నీటిని నింపి ఆ విధంగా ఆ అంటే ఆ బేసిన్లో కానీ పళ్ళెల్లో కానీ ఈ అరటి దొప్పలని ఏర్పాటు చేసుకొని వాటిల్లో కూడా దీపాలని వదిలిపెట్టేయచ్చు అనమాట. ఆ విధంగా ఇంట్లో చేసుకునేవారు. ఇంట్లో పొలి దీపాన్ని వెలిగించేటప్పుడు ఒత్తులు ఎలా వేయాలి అంటే మనకి కార్తీక మాసంలో నెలకు నెలలో ముప్పై రోజులు వస్తాయి. ఒకసారి తిథి హెచ్చు తగ్గులు బట్టి ముప్పై ఒక్క రోజులు, అలా ముప్పై ఒక్క రోజులు అంటే వెలిగించడం. కార్తీక మాసం అంటే ముప్పై ఒక్క రోజులకు సంకేతంగా ఆ ముప్పై ఒక్క ఒత్తుల్ని, పాడ్యమికి సంకేతంగా రెండు ఒత్తులని మొత్తం కలిపి ముప్పై మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని చెప్పి పండితులు చెప్తున్నారు. కాబట్టి పొలి దీపం ఎలా వెలిగించుకోవాలి అంటే ఇంట్లో అయినా ఎక్కడైనా సరే ఈ దీపాన్ని ముప్పై మూడు ఒత్తులు వేసి దీపం ఇంట్లో వేసుకుంటే ఆ విధంగా చేసుకోవటం. అరటి దొప్పలు లేకపోయినా మట్టి ప్రమిదలైనా ఉంటాయి కదండి ఇంట్లో, ఇంట్లో వెలిగించుకునే వాళ్ళు ఇట్లా ముప్పై మూడు ప్రమిదల్ని పెట్టి ఆ విధంగా దీపాలను వెలిగించుకోవాలి. లేకపోతే ఉసిరికాయ మీద ప్రమిదలాగా చేసి కొంచెం గుంటగా చేసి వాటిలో ఆవు కుండ ఒత్తి, పువ్వు ఒత్తిని పెట్టి ఆ విధంగా ఉసిరిక దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు ఆ విధంగా. లేదా ఇంకొకటి ఏంటంటే మ బియ్యపిండితో చిన్న చిన్న ప్రమిదలుగా తయారు చేసి వాటిలో ఆవు నెయ్యితో ఈ పువ్వొత్తుల్ని పెట్టి ఆ దీపారాధన దీపాలు నీళ్ళలో వదిలేసి వదిలేసుకుంటారు. నీళ్ళని వెనక్కి ఇలా నెడుతూ ఆ విధంగా సౌభాగ్య వృద్ధి కావాలని చెప్పి ఆడవారందరూ కోరుతూ ఈ విధంగా దీపాలని, ఉసిరిక దీపాలని వెలిగించుకోవటం కానీ, ప్రమిదలు మట్టి ప్రమిదల్లో కానీ, లేదా బియ్యపిండితో తయారు చేసిన ప్రమిదల్లో కానీ దీపాన్ని ఈ ఈ విధంగా చేసి పొలి దీపం అంటారు. ఆ విధంగా చేయటం వలన మనకి కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం తప్పక సిద్ధిస్తుందని చెప్పి పురాణాల్లో చెప్పబడినటువంటి విషయం అన్నమాట. ఈ పూజా కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత చేతిలో అక్షింతలు తీసుకొని పోలీస్ వర్గ కథని చదువుకొని ఆ అక్షింతలు శిరస్సును దాల్చాలి, అంటే నెత్తిన వేసుకోవాలి. నదిలో అయినా సరే నీళ్లు వదిలినా దీపాలని వదిలినా ఆ విధంగా దే పోలీ స్వర్గ కథ చదువుకొని అక్షింతలు వేసుకోవాలి. అలా కాని పక్షంలో ఇంట్లోనే పూజా కార్యక్రమం చేసుకొని పోలీ స్వర్గ కథ చదువుకొని అక్షింతలు శిరస్సును వేసుకుంటే పోలెమ్మకి ఎలా అయితే స్వర్గ ప్రాప్తి లభించిందో ఆ విధంగానే స్వర్గ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి ఈ విధంగా అక్షింతలు శిరస్సును దాచడం ఈ పూజా కార్యక్రమంలో ముఖ్యోద్దేశం. ఈ పోలి కథలో కూడా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఇతివృత్తం ఏంటంటే, ముఖ్యంగా దాగి ఉన్నది దైవం దృష్టిలో మానవులు అందరూ ఒక్కటే, ధనిక పేద అనే తేడా లేదు. భక్తితో పెట్టిన దీపానికి కానీ లేకపోతే నిర్మలమైన మనసుతో చేసిన పూజకి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పక సిద్ధిస్తుంది. శ్రద్ధ భక్తితో నువ్వు చేసే పూజనికి పూజకి ఆయన నిండు మనసుతో స్వీకరించి ఆ భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తారు అని చెప్పి శాస్త్రవచనం. పోలీస్ వర్గానికి వెళ్ళిన ఇతి వృత్తాంతమే ఈ ఇందుకు నిదర్శనం. ఇప్పుడు పోలీస్ వర్గం కథ మనం ఒకసారి చదువుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ చాకలి కుటుంబం. ఆ కుటుంబంలో ఐదుగురు కొడుకులు, వారందరికీ ఆమె పెళ్లి చేయడంతో ఐదుగురు కోడళ్ళు ఆ ఇంట్లోనే కలిసి ఉమ్మడి కుటుంబంగా ఉండేవారు. ఆ ఇంటికి ఐదవ కోడలుగా వచ్చిన ఈ పోలి చిన్నప్పటి నుంచి పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి ఇష్టం లేకుండా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం.
ఆచారాలని పాటించే హక్కు ఆమెకే ఉందని ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడల్ని తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడలతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందో పోలి అన్న అనుమానంతో పూజకు కావలసిన సామాగ్రి అంతా ఇంట్లోనే దాచిపెట్టి ఆమె నదికి బయలుదేరేది. కార్తీక మాసంలో పొలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు ఏవి సాగలేదు. ఇవి అంటే పెరట్లో ఉన్న ఒత్తిని తీసుకొని కాసింత పత్తిని తీసుకొని దాన్ని ఒత్తిగా చేసి పోలి దీపాన్ని వెలిగించేది. ఎలాగంటే కవ్వానికి ఉన్న వెన్నని తీసి దాన్ని కరగబెట్టి నెయ్యిగా చేసి దీపం వెలిగించేది. ఆ దీపం కూడా ఎవ్వరికీ కనిపించకుండా ఉండేటందుకు ఒక బుట్ట కింద బోర్లిచ్చి వెలిగించేది. కార్తీక మాసం మొత్తం నిర్విరామంగా దీపాలని వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రాగానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా యథాతథంగా వీళ్ళందరూ అత్తగారు మిగతా కోడలను తీసుకొని నదీ స్నానానికి వెళ్ళిపోవటం, పోలి రోజు చేసుకున్నట్టే పూజా కార్యక్రమాలను చేసుకోవటం, దీపాలన్నీ వెలిగించడం, ఆ విధంగా చకచక పళ్ళన్నీ ముగుర్చుకొని దీపాన్ని వెలిగించి బుట్ట కింద పెట్టడం. అంటే ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసింది పోలి. అది చూసి దేవతలు ముచ్చట వేసింది. వెంటనే ఆమెకు బొందితో స్వర్గానికి తీసుకెళ్లేందుకు విమానం తీసుకువచ్చింది. అప్పటికే ఇంటికి చేరుకున్న అత్తగారు ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేటప్పటికీ ఆశ్చర్యపోయారు. ఎలా అయినా ఆమెతో పాటు తమ కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ప్రయత్నంలో కాళ్ళు పట్టుకుని వేలాడేసిన ప్రయత్నం చేసిన విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునే నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని వారిని దించేశారు. తెలుగువారు ఎటు చూసినా ఈ దీపాన్ని, ఆ పోలి దీపాన్ని శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తూ పూజిస్తూ ఉంటారు. అందుకని చాలామంది ఈ పొలి దీపాలని అమావాస్య నాడు కాకుండా మరుసటి వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటూ ఉంటారు. ఈ కథలో ఆంతర్యం ఏమిటంటే భగవంతుని కొలుచుకోవటానికి కావాల్సింది శ్రద్ధ కానీ ఆడంబరం కాదని సూచిస్తోంది. అన్నిటికంటే మించిన అహంతో చేసే పూజలకి ఎందుకు కొన రాదని కూడా హెచ్చరించారు. అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత ఉండాలి అనేది కూడా ఈ కథలో ప్రధానంగా తీసుకోవాలన్న నీతి వృత్తం. ఈ విధంగా పోలి కథ మనం చదువుకొని ఇప్పుడు ఆ అక్షింతల్ని శిరస్సున వేసుకొని ఆ విధంగా చేసినట్టయితే పోలి ఎలా అయితే స్వర్గానికి చేరుకుందో అదేవిధంగా స్వర్గ లోక ప్రాప్తి కలుగుతుందని చెప్పి పురాణాల ద్వారా మనం ఇప్పుడు తెలుసుకున్నాం. కనుక ఆ రోజున పోలీస్ వర్గం డిసెంబర్ రెండవ తేదీన పోలీస్ వర్గం పూజా విధానం చేసుకొని ఆ కథ అక్షింతలు నెత్తిన వేసుకోవడం, కథ చదువుకోవటం ఈ విధంగా చేయాలి. ఈ మీకు ఈ వీడియో ద్వారా నేను పోలీస్ వర్గ కథనే కాకుండా పూజా విధానం మొత్తం తెలియజేశాను. ఈ వీడియో కనుక నచ్చిన వారందరూ ఓం నమ శివాయ అనే కామెంట్ని పెట్టి పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, శుభం.